ఎమ్మిగనూరు పట్టణంలోని భాష్యం ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో రాయలసీమ జోనల్ సీఈఓ అనిల్ కుమార్ ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ మాచాని కవిత ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా మాజీ బీఎస్ఎఫ్ జవాన్, ఆపరేషన్ విజయ్ మెడల్ అవార్డు గ్రహీత షేక్ మహమ్మద్ ఇస్మాయిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సైనికుడు అంటే సరిహద్దు ప్రాంతంలో కాపు కాసే వ్యక్తి కాదన్నారు. దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఉత్తమ పౌరుడిగా ఉండి సైనికుడిగా మారొచ్చు. విద్యా దశ నుంచే దేశభక్తి పెంపొందించుకోవాలని తెలిపారు. ప్రతి విద్యార్థి కూడా మత ప్రమేయం లేకుండా అందరూ దేశభక్తిని కలిగి ఉండాలన్నారు. ప్రిన్సిపల్ మాచాని కవిత మాట్లాడుతూ పిల్లలకు విద్యతో పాటు నైతిక విలువలు, దేశభక్తిని ఉండాలని చెప్పారు. విద్యార్థులకు విద్యాబోధనలో దేశం కోసం బోర్డర్లో విధులు నిర్వహించే సైనికులు వారి త్యాగాల గురించి అర్థమయ్యే విధంగా చెప్పాలన్నారు.
చెప్తే మేడం సార్ ఇట్లా ఇట్లా అంటే అప్పుడు ఏముంది రేపు అనుకుంటా లేదు. అంటే నేను మెడలిస్ట్ని, ఆపరేషన్ విజయ్ మెడల్ తీసుకున్నా నేను, కానీ అదే నేను మర్చిపోయా. కానీ మేడంకు నేను చాలా రుణపడి ఉంటాను, నాకు గుర్తు చేశారు మేడం. ఈరోజు మీ ముందరికి నిలబెట్టారు, చాలా హ్యాపీగా ఉన్నా. కానీ పిల్లలు దేశ పట్ల ప్రతి ఒక్కరికి ఒక గౌరవం ఉండాలి. జాతీయ పతాకం అనేది ఒక మన ఏదో పార్టీ జెండాలాగా కాదు, కానీ మన గుండెలో పెట్టుకోవాలి. దేశభక్తి అనేది గుండెలో గుండెలో నుంచి రావాలి. ఏదో ఆగస్టు పదిహేనుకి వచ్చింది, ఛబ్బీస్ జనవరికి వచ్చింది, ఇలాంటి రోజులు వచ్చాయి అని గుర్తు చేసుకోవడం కాదు. Twenty four into seven days మన దేశము, మన మట్టి కోసం, మన దేశం కోసం, మన ఎలాగ మనం ఇంట్లో మన తల్లిదండ్రుల కోసం మనం ఎలా వాళ్ళ కోసం మనం పాటుపడతామో అలా కోసం మన దేశం కోసం మనం పాటుపడాలి. పిల్లల నుంచి ఈ పిల్లల చిన్నప్పటి నుంచి మన భావాలు రావాలి, దేశభక్తి భావాలు. కానీ ఆ, లేదు, ఇలాంటివి రావాలి, వస్తేనే మీరు పైకి ఎదుగుతారు. సెంట్రల్లో మంచి మంచి ఫ్యూచర్లో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. మీ టీచర్ల నుంచి అడగండి, సార్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఏం జరిగింది, దాని తర్వాత దాని తర్వాత ఏం జరిగింది, దేశంలో పరిస్థితులు ఎలా మారాయి, ఆర్థిక పరిస్థితులు ఎలా మారాయి, దేశంలో డిఫెన్స్కి సంబంధించిన చాలామంది, ఎందుకంటే మేము చదువుకునే రోజుల్లో మాకు చె- చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మేము త- చదివాము, తెలుసుకున్నాము. హయ్యర్ స్టడీస్కి పోతే ఇప్పుడు ప్రజెంట్ స్టడీస్ చాలా చేంజెస్ అయినాయి. కాబట్టి మీరు ఇవన్నీ తెలుసుకోవాలి, చదవాలి, రీడ్ చేస్తేనే ఆ, ఆ, ఇవన్నీ దీని గురించి చదివితే తెలుస్తుంది. కాబట్టి అడగండి. దేశం కోసం మీరు కూడా ఇన్ ఫ్యూచర్లో ప్రతి ఒక్క పౌరుడిగా మారాలి. ఆ, అది ఎక్కడో బార్డర్లో ఉంటేనే దేశ సైనికుడిని కాదు, ఇక్కడ కూడా బాధ్యతగా నిలబడాలి. బాధ్యత తెలిసి ఆ, ఏం జరిగినా సమాజంలో బాధ్యతగా నిలబడితేనే ఒక పౌరుడు సైనికుడు లాగే ఉంటారు. ఇంతటితో నేను సమాప్తి చేస్తున్నాను.
రియలీ చాలా thanks sir, మా పిల్లలకి తెలియని విషయాలు ఎన్నో చెప్పారు. And really the one important thing sir has told, today's citizens are tomorrow's, sorry, today's children are tomorrow's, right? So you have the responsibility. As a citizen of India, you'll be having a great responsibility, and as a children now you should know about that, and in future as an Indian you have to follow and you have to take responsibility. Okay children? Now we shall have a small felicitation to sir. After felicitation.
Pyramid pyramid After felicity.
Pyramid. Okay, now uh, there is a small pyramid. We shall have pyramid. After that, we shall go for felicitation. So take your seat.
Soldier. I am servicing of twenty-two years in Border Security Force. I am voluntary retirement of service. So ముఖ్యంగా భాష్యం స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, యాజమాన్యానికి, ప్రతి పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తులకు నమస్కారాలు ప్లస్ ధన్యవాదాలు. వీళ్ళు కార్గిల్ విజయ్ దివస్కి నన్ను చీఫ్ పిలిచారు నిన్న. స్పాట్లో నేను యాక్చువల్ లేను మేడం, అయినా కూడా నేను చాలా దూరం నుంచి మీరు కాల్ చేసినందుకు నేను వచ్చాను. ఆ, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా ట్వంటీ యాక్చువల్గా కార్గిల్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సియాచిన్లో మొదలైంది. న్యూక్లియర్ రెండు దేశాల మధ్యలో న్యూక్లియర్ ఒప్పందాలకు సంబంధించి అదొక పెద్ద తతంగం లేండి. అది ప- ముగిసే లోపల రెండు వందల పంతొమ్మిది ఆ, తొంభై తొమ్మిది అయింది. రెండు దేశాల మధ్యలో ఒప్పందంతో ఇది ఒక పెద్ద యుద్ధం జరిగింది. దీని దీని వెనకాల వేల